Good morning all, welcome to Lakshyam Defence Academy YouTube channel. త్వరలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఆర్మీ ర్యాలీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్ ట్వంటీలో జూలైలో, ఆగస్టులో ఆంధ్ర, తెలంగాణలో ఆర్మీ ర్యాలీస్ ఉండే. కరోనా వల్ల ఇవి పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి వీటి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో హండ్రెడ్ పర్సెంట్ నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్మీ ఉచిత శిక్షణ మా Lakshyam Defence Academy Karimnagar ఆధ్వర్యంలో ప్రొవైడ్ చేస్తున్నామండి. సో దీనికి తెలంగాణ, ఆంధ్ర విద్యార్థులందరూ కూడా అర్హులే. సో దీనిలో గ్రౌండ్ శిక్షణతో పాటుగా, ఉచిత గ్రౌండ్ శిక్షణతో పాటుగా రిటన్ కోచింగ్ కూడా ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇదే కాకుండా మార్చి రెండు వేల ఇరవై ఒకటిలో లక్ష పారామిలిటరీ జాబ్స్కు సంబంధించినటువంటి స్టాఫ్ సెలక్షన్లో భాగంగా జనరల్ డ్యూటీ విభాగంలో సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఎస్ఎస్బి, ఐటీబీపీలో సుమారుగా లక్ష పదివేల చిల్లర జాబ్స్కు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి కూడా ఉచిత గ్రౌండ్ శిక్షణ అన్నది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో దీనిలో మేము తీసుకునేటువంటి సీట్లు ఎంతమందికి అంటే కేవలం టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే మేము ఉచిత శిక్షణ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. సో దీనికి అర్హత ఏముండాలంటే నూట డెబ్బై సెంటీమీటర్ల ఎత్తు కలిగి ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళందరూ కూడా అర్హులే. సో ఇదే కాకుండా వయస్సు పదిహేడున్నర సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళందరికీ కూడా మేము అవకాశం అన్నది కల్పించడం జరుగుతుంది. సో కాబట్టి కేవలం రెండు వందల మందికి మాత్రమే మేము శిక్షణ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి వీలైనంత త్వరగా మీ సీటు రిజర్వ్ చేసుకోండి. సో దీనికి ఎలా సీట్ రిజర్వ్ చేసుకోవాలి అంటే ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ seven three nine double six zero seven double four ఎయిట్కి ఒక థౌజండ్ రూపీస్ అడ్మిషన్ ఫీజు చెల్లించి మీ సీటు రిజర్వ్ చేసుకోగలరు. ఇది కేవలం టూ హండ్రెడ్ అడ్మిషన్స్కి మాత్రమే మీ అవకాశము కల్పించడం జరుగుతుంది. సో మరొకసారి చూడండి, అర్హత నూట డెబ్బై సెంటీమీటర్ల హైటు, ఎస్ఎస్సి పాస్ అయిన వాళ్ళందరూ కూడా అర్హులే. పదిహేడున్నర సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయస్సు గల వాళ్ళందరికీ కూడా మీ అవకాశం అన్నది కల్పిస్తున్నామండి. కాబట్టి ఈ ఈ ఈ ఈ యొక్క అర్హత కలిగిన వాళ్ళు మాత్రమే మీరు seven three nine double six zero seven double four ఎయిట్కి గూగుల్ పే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ థౌజండ్ రూపీస్ చెల్లించి సీట్ రిజర్వ్ చేసుకోండి. సో మీ అందరికీ తెలుసు, అక్టోబర్ పదిహేనో తారీఖు తర్వాత coaching centres, schools, college open చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చింది. కాబట్టి సో అక్టోబర్ పదిహేను తర్వాత ఎప్పుడైతే గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందో అప్పుడు మీరు లగేజ్తో పాటు రావచ్చు అండి. పూర్తి వివరాలకు Lakshyam Defence Academy seven three nine double six two three two four సిక్స్లో సంప్రదించండి. Thank you.